కర్కాటక రాశి అండి.
సో కర్కాటక రాశి వారికి ఇంచుమించుగా వందకి తొంభై ఐదు శాతం అనుకూలంగా ఉంది. ఈ సంవత్సరం తొమ్మిదవ తేదీ మే నుండి వీళ్ళకు గురువు వ్యయంలోకి వస్తూ ఉన్నాడు. సో కాళ్లకు చేతులకు దెబ్బలు తగిలించుకునేటువంటి అవకాశం ఉంది. అలాగే అరవై సంవత్సరాలు దాటిన రాజకీయ నాయకులకు ఆరోగ్యపరమైన ఇబ్బందులు ఉన్నాయి. ఇవి రెండు మినహా కర్కాటక రాశి వారికి అనుకూలంగా ఉంటుంది. విద్యార్థులకు ఉత్తీర్ణత శాతం ఉంటుంది, ఉద్యోగ అవకాశాలు ఉంటాయి, వీసాలు లభిస్తాయి, కోరుకున్నటువంటి యూనివర్సిటీలో ప్లేస్మెంట్స్ లభిస్తాయి, లవ్లో సక్సెస్ ఉంటుంది, తల్లి ఆరోగ్యం బాగుంటుంది, తల్లిదండ్రుల ఆరోగ్యం బాగుంటుంది, ఆడవారికి సంబంధించి అన్యోన్యత బాగుంటుంది. రాజకీయ రంగంలో ఉండే ఆడవారు, అలాగే వ్యాపార రంగంలో ఉండే ఆడవారికి విశేషించి యోగకాలంగా భావించాల్సి ఉంటుంది. వ్యాపారంలో ఉండేవారు వందకు వెయ్యి రూపాయలు సంపాదిస్తారు. ప్రభుత్వ ఉద్యోగస్తుల్లో ఉండే వాళ్ళకు పై అధికారుల మన్ననలు ఉంటాయి. రైతులకు రెండు పంటల దిగుబడి రాబడి లాభిస్తుంది. సో స్త్రీలకు అన్ని రంగాల వారికి అనుకూలంగా ఉంటుంది. సో వందకి తొంభై ఐదు శాతం అనుకూలంగా ఉన్నటువంటి కర్కాటక రాశి వారికి చెప్పబోయేటువంటి ఒకే ఒక్క రెమెడీ, ప్రతి గురువారం నాడు పసుపు రంగు, నేను వేసుకున్నటువంటిది ఎల్లో, లెమన్ ఎల్లో అంటారు దీన్ని, లెమన్ ఎల్లో కలర్ షర్టు ధరించండి మగవాళ్ళైతే, ఆడవాళ్ళైతే డ్రెస్ ధరించండి. అలాగే శ్రీకాళహస్తిలో గురు దక్షిణామూర్తి వద్ద గురువుకు సంబంధించినటువంటి పూజలు నిర్వహించండి, సమస్యల నుండి బయటపడతారు.
ఇది పరిహార మార్గాలు ఉన్నాయి,
అన్నిటికీ పరిహారాలు ఉంటాయి. సో నూటికి నూరు శాతం అనుకూలంగా ఉన్నటువంటి రాశి కన్యా రాశి. సో షష్టమ స్థానం నుండి శని వెళ్ళిపోతా ఉన్నాడు. సో విపరీత రాజయోగాన్ని ఇవ్వబోతా ఉన్నాడు. గురు మహర్దశ నడిచే వారికి విపరీత రాజయోగాన్ని ఇస్తాడు. పట్టిందల్లా బంగారంగా ఉంటుంది. కొత్త అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి, కొత్త పదవులు వెతుక్కుంటూ వస్తాయి. ఆడవారికైతే రాజకీయంలోనూ వ్యాపారంలోనూ విశేషించి రాజయోగంగా భావించాల్సి ఉంటుంది. విద్యార్థులకు విదేశీ యానం అనుకూలిస్తుంది. అవివాహితులకు వివాహయోగ సూచనలు, సంతానం లేని వారికి సంతాన యోగము, విద్యార్థులకు ఉత్తీర్ణత శాతం పెరుగుతుంది. విదేశాల్లో ఉద్యోగాలు, వీసాలు వస్తాయి. లవ్లో సక్సెస్ కనిపిస్తుంది. ఉద్యోగస్తులకు ప్రమోషన్లు, బదిలీలు ఉంటాయి. పై అధికారుల మన్ననలు ఉంటాయి. రాజకీయ రంగంలో ఉండేవారికి విశేషించి కొత్త కొత్త పదవులు అలంకరిస్తారు. స్త్రీలకు సంబంధించి అన్ని రంగాల్లో అభివృద్ధి ఉంటుంది. రైతులకు రెండు పంటల దిగుబడి రాబడి బాగుంటుంది. వ్యాపారస్తులకు రూపాయికి వంద రూపాయలు సంపాదిస్తారు. ఏ రంగంలో ఉండేవారైనా కన్యారాశి వారికి విపరీత రాజయోగం ఈ సంవత్సరం మొదలవుతోంది కాబట్టి ఎటువంటి సమస్యలు లేవు, ఎటువంటి పూజలు లేవు
లేవు అంటే హ్యాపీగా ఉండొచ్చు ఈ రాశి వాళ్ళు, ఇక వృశ్చిక రాశి స్వామి.
అంతే అంతే హ్యాపీగా ఉండొచ్చు. సో వృశ్చిక రాశి వారికి ఈ సంవత్సరము అర్ధాష్టమ శని వెళ్ళిపోతా ఉంది, చాలా అనుకూలంగా ఉంది. వృశ్చిక రాశి స్త్రీలకు జీవితంలో విపరీత రాజయోగం ప్రారంభమవుతా ఉంది. మరీ ముఖ్యంగా జ్యేష్ఠ అనురాధ నక్షత్రాల వారికి విశేషించి రాజయోగంగా భావించాల్సి ఉంటుంది. విద్యార్థులకు ఉత్తీర్ణత శాతం పెరుగుతుంది, సంఘంలో గౌరవం పెరుగుతుంది, విదేశాలకు వెళ్తారు, వీసాలు యాక్సెప్ట్ జరుగుతాయి, కోరుకున్నటువంటి యూనివర్సిటీల్లో ప్లేస్మెంట్స్ లభిస్తాయి, ఉద్యోగాలు లభిస్తాయి. అవివాహితులకు వివాహ యోగ సూచనలు, సంతానం లేని వారికి సంతాన యోగము ఈ సంవత్సరం కనిపిస్తూ ఉంది. అలాగే ఉద్యోగస్తులకు పై అధికారుల మన్ననలు పొందుతారు. సో రైతులకు రెండు పంటల దిగుబడి రాబడి ఉంటుంది. వ్యాపారస్తులకు విశేషించి రూపాయికి వంద రూపాయల లాభం కనిపిస్తూ ఉంది.
అన్ని రంగాల వారికి అనుకూలంగా ఉంది. ఆడవారికి విపరీత రాజయోగం ఉంది. సో అన్ని రంగాల వారికి, అన్ని వర్గాల వారికి, అన్ని వయస్సు వారికి, వృశ్చిక రాశి వారికి విపరీత రాజయోగం గోచరిస్తూ ఉంది. ఈ సంవత్సరం అన్ని అనుకూలతలు ఉన్నాయి కాబట్టి ఎటువంటి సమస్యలు లేవు, ఎటువంటి రెమెడీస్ లేవు.
చాలా మంచి సంతోషకరమైన వార్త చెప్పారు. వాళ్ళందరూ కూడా వృశ్చిక వాళ్ళందరూ కూడా చాలా సంతోషంగా ఉండొచ్చు అనమాట.